Sangareddy జిల్లా రామచంద్రాపురంలో నూతనంగా ఏషియన్ వైష్ణవి థియేటర్ ఏర్పాటు చేశారు. హీరో తేజ సజ్జా, దర్శకుడు ప్రశాంత్ వర్మ, ప్రొడ్యూసర్ నిరంజన్ రెడ్డి, ఏషియన్ వైష్ణవి యాజమాన్యం సునీల్ నాగర్తో కలిసి ప్రారంభించారు. అయితే థియేటర్ ప్రారంభం రోజే మొదటిసారిగా hanuman సినిమాను ప్రదర్శించడం ఆనందంగా ఉందన్నారు. ఓటీటీ ప్లాట్ఫామ్ తరుణంలో థియేటర్ యాజమాన్యం అన్ని హంగులతో అడ్వాన్స్ టెక్నాలజీతో తీర్చిదిద్దడం సంతోషకరమని అన్నారు.
hanuman థియేటర్స్లో మీరు అందిస్తున్న అసాధారణమైన ప్రేమ, ఇంత ఇంత లవ్, మేమందరం we are all thankful for it. ఇవాళ ఏషియన్ వైష్ణవి థియేటర్కి రావడం జరిగింది. ఫస్ట్ ఫిలిం టు స్క్రీన్ హనుమానే. Sir, thank you Sunil sir. First film Hanuman ఎప్పటికీ గుర్తుండిపోతుంది మా సినిమా, మేము ఆల్వేస్ గుర్తుండిపోతాం. సో hanuman సినిమా సునీల్ గారికి, మా అందరికీ ఎప్పటికీ, ఈ థియేటర్ వాళ్ళకి అందరికి గుర్తుండిపోద్ది. సునీల్ సార్ ఏ థియేటర్స్ చేసినా ఏషియన్కి ఒక ఫెంటాస్టిక్ ఆరా, ఒక ఇంటీరియర్స్, చాలా లగ్జరీ ఫీలింగ్ ఉంటుంది. అలాంటి థియేటర్ ఇది కూడా. మీరందరూ కూడా తప్పకుండా వచ్చి విజిట్ చేయండి థియేటర్ని. You'll have fun. Thank you.
First హనుమాన్తో ఈ సినిమా స్టార్ట్ అవుతుంది, ఈ థియేటర్ స్టార్ట్ అవుతుంది అన్నది చాలా హ్యాపీగా అనిపించింది. So Hanuman movie 7th 8th day 9th day కూడా హౌస్ఫుల్స్తో రన్ అవ్వడం అనేది యాజ్ అ ఫిల్మ్ మేకర్ నాకు చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. అదే కాకుండా ఆల్మోస్ట్ ఒక 30 థియేటర్స్ ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోతున్న థియేటర్స్ ఈ సినిమా వల్ల మళ్ళీ హౌస్ఫుల్స్ రన్ అవుతున్నాయి అన్నది ఫిల్మ్ మేకర్కి అంతకన్నా ఎక్కువ ఏం అడగలేను. ఇది చాలా మంది థియేటర్స్ జనాలు రావడం తగ్గిపోతుంది, ఓటీటీలో చూస్తున్నారు. వాళ్ళు ఇన్ని థియేటర్స్ ఓపెన్ చేస్తున్నారంటే జనాలకి ఇంకా సినిమా అనేది థియేటర్లోనే చూడాలి, బిగ్ స్క్రీన్లోనే చూడాలి అనేది ఎంత ఉంది. సో ఇన్ని కొత్త స్క్రీన్స్ ఓపెన్ చేస్తున్నారు, ఇంకా చాలా చాలా స్క్రీన్స్ తీసుకొస్తున్నారు. ఇప్పుడే చెప్తున్నారు ఈ స్క్రీన్ ఎంత క్వాలిటీతో ఉంది అండ్ నెక్స్ట్ తీసుకొచ్చే స్క్రీన్స్ కూడా ఎంత థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ అనేది ఆడియన్స్కి ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. So as a film maker Asian Sunil లాంటి వాళ్ళు మాకు ఉండడం అనేది మాకు చాలా we are very lucky for encouraging cinema. Thank you so much sir for giving. అంటే మేము ఎంత క్వాలిటీ సినిమా చేసినా సరే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అరే మనం 8Kలో షూట్ చేస్తున్నాం, 16Kలో షూట్ చేస్తున్నాం, బట్ అంత క్వాలిటీ థియేటర్లో వస్తుందా రాదా అని చెప్పి. బట్ ఆయన బిజినెస్ లాగే కాకుండా చాలా ప్యాషన్తో సినిమాల్ని జనాలకు తీసుకురావాలి, best of the best experience ఇవ్వాలి. అంటే not only screen, sound system కానీ అండ్ నెక్స్ట్ అట్మాస్ఫియర్. అంటే లైక్ నేను సినిమాకి వెళ్ళడం అనేది ఫ్యామిలీకి ఒక మెమరీ లాంటిది.